సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం, పట్టణ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి జెండా ఎగురవేశారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్రం కోసం సమరయోధులు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మాణిక్ ప్రభు, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, కమిటీ సభ్యులు రంజోల్ ప్రభు, మురారి, పెంటయ్య, స్వాగత్ ప్రభు, హనుమంతు, చరణ్, రాము, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై నాయి.
మన నాయి బ్రాహ్మణ సేవా సంఘం సంగారెడ్డి పట్టణ కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మా సంఘ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయము. మనకు వచ్చేటి రెండే జాతీయ పండుగలు రెండు, ఒకటి ఆగస్టు, ఒకటి జనవరి. ఆ పండుగలకు ప్రతి ఒక్కరు కూడా ఈ మన వంతు బాధ్యతగా ఈ జెండా పండుగకు ప్రతి ఒక్కరు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి దీనికి కుల మత భేదాలన్నీ ఏమీ లేవు. ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ ఎంతో ఆనందంగా దేశం మొత్తంగా ఎంతో ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. కనుక ఇది ఒక బాధ్యత, మన పండుగ మన బాధ్యత అని చెప్పేసి ప్రతి ఒక్క నాయి కూడా తన ఆఫీస్ దగ్గర వచ్చి ప్రతి ఒక్కరు నా బాధ్యతగా జెండా ఎగిరేస్తానని చెప్పేసి విస్తృతంగా వాళ్ళ యొక్క కోరికతోటి వచ్చి ఈ జెండా పండుగను చాలా బ్రహ్మాండంగా జరిపేందుకు మరి నాయి బ్రాహ్మణ సోదరులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ మరి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వచ్చిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన కార్యాలయం ముందు జెండా ఆవిష్కరణకు వచ్చిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ముగుస్తుందని జరుగుతుంది.